Ukrain మీద Russia యుద్ధం ప్రారంభించి మూడేళ్లు దాటుతోంది. అయితే ఇప్పటి వరకు యుద్ధం ఇంకా ముగియలేదు. ఈ యుద్ధం కారణంగా అనేక దేశాల ఆర్థిక వ్యవస్థలు కుప్పకూలిపోయాయి.
ఉక్రెయిన్పై Russia సైనిక దాడులు మొదలుపెట్టి మూడేళ్లు పూర్తయ్యాయి. ఇప్పటికీ యుద్ధం కొనసాగుతూనే ఉంది. Russia Ukrain యుద్ధాన్ని విశ్లేషిస్తే బైడెన్ హయాంలో, ఆ తరువాత ట్రంప్ హయాంలో అని విభజించుకోవాల్సి ఉంటుంది. అమెరికా అధ్యక్షుడిగా జో బైడెన్ ఉన్నంతకాలం ఉక్రెయిన్కు అండగా నిలబడింది. Ukrain సేనలకు మద్దతుగా యుద్ధరంగంలోకి దిగకపోయినా ఆ దేశానికి నైతిక మద్దతిచ్చింది అమెరికా. అంతేకాదు, ఉక్రెయిన్కు భారీ ఎత్తున ఆర్థిక సాయం చేసింది. బిలియన్ల కొద్దీ డాలర్లను Ukrain కోసం కుమ్మరించింది. అమెరికాను చూసి యూరోపియన్ దేశాలు కూడా Ukrain దేశానికి సాయం చేయడానికి ముందుకొచ్చాయి. Ukrain అధినేత జెలెన్స్కీ అన్ని యూరోపియన్ దేశాల్లో అలా ఓ రౌండ్ వేశారో లేదో అత్యంత అధునాతన ఆయుధాలు అందజేశాయి. ఇటు అమెరికా డాలర్లు, అటు యూరోపియన్ దేశాల అధునాతన ఆయుధాలతో యుద్ధరంగంలో నిలబడింది Ukrain. ఒక దశలో Russia ఆత్మరక్షణలో పడితే Ukrain అఫెన్స్లో ఉంది. donald trump అమెరికా అధ్యక్షుడిగా బాధ్యతలు చేపట్టాక అసలు యుద్ధానికి సంబంధించిన డైనమిక్స్ మారిపోయాయి. అమెరికా అధ్యక్షుడిగా తాను ఎన్నికైతే ఇరవై నాలుగు గంటల్లో Russia Ukrain యుద్ధాన్ని ముగించేలా చేస్తానని ఎన్నికల ప్రచారం సందర్భంగా donald trump చెప్పడం చాలామందికి గుర్తుండే ఉంటుంది. అమెరికా అధ్యక్షుడిగా donald trump బాధ్యతలు చేపట్టి కూడా నెల రోజులు దాటుతోంది. అయితే ఇప్పటికీ Russia Ukrain యుద్ధానికి ఎండ్ కార్డ్ పడలేదు. దీనికి కారణం యుద్ధానికి సంబంధించి donald trump అనుసరిస్తున్న వైఖరే అనే విమర్శలు కూడా వినిపిస్తున్నాయి. యుద్ధాన్ని ముగించడంలో భాగంగా నిర్మాణాత్మక పాత్ర పోషించాల్సిన donald trump అందుకు భిన్నమైన వైఖరి అవలంబించారు. Russia అధినేత వ్లాదిమిర్ పుతిన్ను పూర్తిగా వెనకేసుకొచ్చారు. అసలు మొత్తం యుద్ధానికి బాధ్యుడిగా Ukrain అధినేత జెలెన్స్కీని ప్రపంచం ముందు నిలబెట్టే ప్రయత్నం చేశారు. ఒకపక్క యుద్ధం కారణంగా ఉక్రెయిన్లోని అనేక నగరాలు శ్మశానాలను తలపిస్తుంటే ఆ దేశంలో ఎన్నికలు నిర్వహించడానికి జెలెన్స్కీ వ్యతిరేకమంటూ ఊరువాడా ఏకం చేసి మరీ ప్రచారం చేశారు. అసలు గోటితో పోయేదాన్ని గొడ్డలిదాకా తీసుకొచ్చాడని జెలెన్స్కీని తూర్పారబట్టారు donald trump. కథ అక్కడితో ఆగలేదు. జెలెన్స్కీ వృత్తి అయిన కామెడీని కూడా తెరమీదకు తీసుకొచ్చాడు. జెలెన్స్కీ సీరియస్గా పట్టించుకోదగ్గ దేశాధినేత కాడని, కేవలం ఒక విదూషకుడని ఎద్దేవా చేశారు ట్రంప్ మహాశయుడు.
donald trump వ్యాఖ్యలకు జెలెన్స్కీ బాగా నొచ్చుకున్నట్లున్నారు. యుద్ధానికి ఎండ్ కార్డు పడుతుందంటే తాను అధ్యక్ష పదవి నుంచి దిగిపోవడానికి కూడా సిద్ధమేనంటూ సంచలన ప్రకటన చేశారు. ఉక్రెయిన్లో శాంతి మినహా తనకు మరేదీ ముఖ్యం కాదని కుండబద్దలు కొట్టారు జెలెన్స్కీ. తనను విమర్శించడాన్ని పక్కన పెట్టి యుద్ధాన్ని పరిసమాప్తి చేయడానికి ట్రంప్ మరింత సీరియస్గా ప్రయత్నిస్తే మంచిదన్నారు జెలెన్స్కీ. ఇదిలా ఉంటే జో బైడెన్ హయాంలో ఆర్థిక సాయం కింద ఉక్రెయిన్కు అమెరికా భారీ ఎత్తున డాలర్లు అందజేసింది. ఇలా ఉక్రెయిన్కు అందజేసిన డాలర్లను తిరిగి తీసుకోవాలని ట్రంప్ తహతహలాడుతున్నారు. ఇందులో భాగంగా Ukrain ముందు ఖనిజాలకు సంబంధించిన ఒక ఒప్పందాన్ని ట్రంప్ ఉంచారు. ఈ ఒప్పందం ద్వారా Ukrain నుంచి తిరిగి డాలర్లను రాబట్టుకోవాలన్నది ట్రంప్ మహాశయుడి ప్లాన్గా తెలుస్తోంది. ఇదిలా ఉంటే శాంతి చర్చల నుంచి జెలెన్స్కీని పక్కన పెట్టారన్న ఆరోపణలను Russia అధినేత వ్లాదిమిర్ పుతిన్ తోసిపుచ్చారు. ఉక్రెయిన్లో శాంతిని కోరుకుంటే అందుకు సంబంధించిన చర్చలను జరగనివ్వండి అంటూ జెలెన్స్కీని ఉద్దేశించి పుతిన్ వ్యాఖ్యానించారు. కాగా మూడేళ్ల నుంచి జరుగుతున్న యుద్ధంలో అటు Russia ఇటు Ukrain తీవ్రంగా నష్టపోయాయి. లక్షల సంఖ్యలో ఉభయ దేశాలకు చెందిన సైనికులు మరణించారు. మొదట్లో ఇరు దేశాల మధ్య సాగిన మాటల యుద్ధం ఒక దశలో అణుయుద్ధం వస్తుందా అనే భయాందోళనకు దారితీస్తుంది. అయితే ఈ విషయంలో రెండు దేశాలు సంయమనంతో వ్యవహరించాయి. దీంతో అణుయుద్ధం తప్పిపోయింది. కాగా ఉక్రెయిన్లోని నాలుగో వంతు భూభాగాలను Russia స్వాధీనం చేసుకుంది. ఆ భూభాగాల్లోని ప్రజలంతా ఇప్పటికీ Russia ఆధీనంలో కొనసాగుతున్నారు. ఇక్కడ ఒక విషయం ప్రస్తావించుకొని తీరాలి. Russia Ukrain యుద్ధం పరిసమాప్తి చేసే ప్రక్రియలో యూరోపియన్ దేశాలను ట్రంప్ దూరం పెట్టారు. ట్రంప్ తీసుకున్న ఈ నిర్ణయం యూరప్ దేశాల ఆత్మాభిమానాన్ని దెబ్బతీసిందనే చెప్పాలి. నిన్న మొన్నటి వరకు అమెరికా అడుగుజాడల్లో నడిచిన యూరోపియన్ దేశాలు భవిష్యత్తులో ఎటువంటి వైఖరి అవలంబిస్తాయన్నది ప్రశ్నగా మారింది. ఏమైనా ట్రంప్ హయాంలో అమెరికాకు యూరప్కు మధ్య దూరం పెరిగే అవకాశాలు కనిపిస్తున్నాయి. రెండు వేల ఇరవై రెండు ఫిబ్రవరి ఇరవై నాలుగు ఉక్రెయిన్పై Russia దాడులు మొదలుపెట్టిన రోజు. ఉక్రెయిన్పై Russia సైనిక దాడులు ప్రారంభించి మూడేళ్లు దాటింది. ఉక్రెయిన్పై సైనిక దాడులు ప్రారంభించిన తొలి రోజుల్లో Russia అధ్యక్షుడు పుతిన్ దూకుడు మీద ఉన్నాడు. ఈ యుద్ధంలో ప్రపంచ దేశాలేవీ జోక్యం చేసుకోకూడదని స్ట్రాంగ్ వార్నింగ్ కూడా ఇచ్చాడు. తన మాటను కాదని ఏ దేశమైనా జోక్యం చేసుకుంటే తీవ్ర పరిణామాలు సంభవిస్తాయని పుతిన్ హెచ్చరించాడు కూడా.
సహజంగా ఉక్రెయిన్కు అమెరికాతో మంచి సంబంధాలున్నాయి. దీంతో అమెరికా జోక్యాన్ని కూడా నివారించడానికి ఈ ఎపిసోడ్లో మూడో దేశం ఎంట్రీని ఆయన తోసిపుచ్చారు. పరోక్షంగా అమెరికాకు పుతిన్ స్ట్రాంగ్ వార్నింగ్ ఇచ్చారు. పనిలో పనిగా అమెరికాతో పాటు నాటో కూటమి దేశాలకు కూడా పుతిన్ హెచ్చరికలు జారీ చేశారు. పుతిన్ మనస్తత్వం అందరికీ తెలిసిందే. దీంతో అమెరికా సహా ప్రపంచ దేశాలేవి Ukrain యుద్ధంలో జోక్యం చేసుకోలేదు. ఒక దశలో జెలెన్స్కీ అభ్యర్థన మేరకు అమెరికాతో పాటు అనేక యూరోపియన్ దేశాలు ఆయుధాలు మాత్రం అంద కాగా Russia Ukrain యుద్ధ ప్రభావం అనేక దేశాలపై పడింది. ప్రధానంగా అనేక యూరోపియన్ దేశాల ఆర్థిక వ్యవస్థలు కుదేలయ్యాయి. కాగా ఉక్రెయిన్పై Russia సైనిక దాడులు మొదలుపెట్టడంతో నాటో కూటమి తీవ్ర ఆగ్రహానికి గురైంది. నాటో కూటమి అంటే అగ్రరాజ్యమైన అమెరికా కనుసన్నల్లో నడిచే కూటమే. దీంతో రష్యాపై నాటో కూటమిలోని అనేక దేశాలు ఆంక్షలు విధించాయి. ఇదిలా ఉంటే తమకు వ్యతిరేకంగా ఆంక్షలు విధించడంతో Russia మండిపడింది. అప్పటి వరకు అనేక పశ్చిమ దేశాలకు Russia నుంచి చమురు సరఫరా అయ్యేది. ఇందుకు ప్రతిగా ఆయా పశ్చిమ దేశాలకు Russia చమురు సరఫరా నిలిపివేసింది. అంతిమంగా అనేక ప్రపంచ దేశాల ఆర్థిక వ్యవస్థలు తలకిందులయ్యాయి.